ఆగండి ఆగండి, వీడియో చూసుకుంటూ అలా వెళ్ళిపోకుండా ఒక లైక్ కొట్టారనుకోండి, పక్కన పడుంటుంది. అదే కామెంట్ కూడా పెట్టారనుకోండి, ఎదురుగానే పడుంటుంది.
Hello everyone, welcome back to my channel. This is Monica. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో నాకు తెలిసి ప్రతి ఒక్క పేరెంట్కి ఇది యూజ్ అయ్యే వీడియో అనుకుంటున్నాను. ఎందుకంటే నేను పిల్లల కోసం కొన్ని పర్చేస్ చేశాను కదా, అవి నాకు రియల్ లైఫ్లో ఏ విధంగా యూజ్ అయ్యాయని. ఇప్పుడు మోడర్న్ పేరెంటింగ్ మనం ఇంట్రడ్యూస్ చేసిన తర్వాత మనం బ్యాక్ టు కంపేర్ చేసుకుంటే ఇప్పుడు మనం చాలా ఐటమ్స్ అయితే తీసుకుంటున్నాం. అయితే కొన్ని అలానే ఉండిపోతున్నాయి, కొన్ని మనం డైలీ లైఫ్లో యూజ్ చేయగలుగుతున్నాం. సో అలా నేను తీసుకున్న ఐటమ్స్లో నాకు ఏవి బాగా యూజ్ అయ్యాయి అండ్ ఏవి యూజ్ అవ్వలేదు, అంటే తీసుకుని మనీ వేస్ట్ అనిపించేవి ఏంటో నేను ఈరోజు డిస్కస్ చేద్దాం అనుకుంటున్నాను. అయితే మనం మెయిన్ పేరెంట్స్ అందరికీ ఫస్ట్ ఫస్ట్ వచ్చే కన్సర్న్ ఏంటంటే ఫుడ్, అంటే ఫీడింగ్ చేయడం అనేది ఇప్పుడు ఒక పెద్ద టాస్క్ అయిపోయింది. సో దానికోసం చెప్పినట్టయితే నేను ఒక హై చైర్ అనేది పర్చేస్ చేశాను మా ట్వింకిల్కి అప్పుడు 1 ఇయర్ ఉన్నప్పుడు. అదైతే నాకు చాలా బాగా యూజ్ అయింది. నేను ట్వింకిల్ కోసం హై చైర్ అయితే ఒకటి ఆర్డర్ పెట్టాను. అది నాకు ఏ విధంగా యూజ్ అయిందో నేను ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. యాక్చువల్లీ పిల్లలకి ఫీడ్ చేసేటప్పుడు మనం చైర్ కానీ ఏది యూజ్ చేయలేకపోతే ఏమవుతుందంటే వాళ్ళు ఇల్లంతా తిరుగుతూ లేదంటే మనకి ఫీడ్ చేయడం ఈజీ అవుతుంది అండ్ మాక్సిమం టైం అనేది వాళ్ళు తీసుకుంటారు. నేను ఈ చైర్ యూజ్ చేయడం వల్ల ఏంటి అంటే నాకు బర్డెన్ ఫ్రీ అంటారు కదా, అంటే కొంచెం మనం ఈజీగానే వాళ్ళకి ఫీడ్ చేసే విధంగా ఉంటుంది. అండ్ చైర్ అంతా కూడా చాలా స్టెబిలిటీ ఉంటుంది. మేబీ ఒక 2 ఇయర్స్ అయిన తర్వాత అది కొంచెం డిఫికల్ట్ టాస్క్ అవ్వచ్చు, ఎందుకంటే వాళ్ళు నించోవడం, లేవడం ఇవన్నీ వాళ్ళకి తెలుస్తాయి. బిలో 2 ఇయర్స్ వరకు అయితే నాకు డెఫినెట్లీ హై చైర్ అయితే చాలా యూజ్ అయింది. దీనికి 10 out of 10 ఇవ్వచ్చు, అంత బాగా యూజ్ అయింది నాకు. అండ్ కొంచెం మెస్సీ ఫ్రీ కూడా, వాళ్ళు ఏం చేసినా కానీ ఆల్మోస్ట్ ఆ చైర్లోనే వాళ్ళ బౌండరీస్ అనేవి ఉంటాయి. అండ్ దానికి ఒక ట్రే కూడా ఇచ్చారు కాబట్టి మనం ఈజీగా దాన్ని తీసుకుని యూజ్ చేసుకుని మళ్ళీ దానికి సెట్ చేసే విధంగా ఉంటుంది. సో దానికైతే ఈ విధంగా ట్రే అనేది అయితే ఇచ్చారు. దీన్ని నేను మళ్ళీ యూజ్ చేసి మళ్ళీ అలానే ప్లేస్ చేయొచ్చు. స్టార్టింగ్ లో అయితే తను ఇందులోనే తినేది, కానీ కొంచెం ఇది ఓకే వచ్చేస్తుంది అని తెలిసిన తర్వాత ఏం చేసిందంటే ఇందులో ఏం పెట్టినా కానీ తీసి తను త్రో చేయడం కానీ నాకు ఇచ్చేయడం కానీ అలా చేసింది. లేదు అలా కాదు అనుకున్నప్పుడు కూడా నేను దీన్ని యూజ్ చేయొచ్చు. స్టెబిలిటీ అయితే చాలా బాగుంది. డెఫినెట్లీ ప్రతి పేరెంట్ కి కూడా ఈ హై చైర్ అనేది యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. సో నెక్స్ట్ ప్రోడక్ట్ ఏంటి అంటే ఇది బేబీ క్యారియర్ అన్నమాట. ఇది కూడా నాకు చాలా బాగా యూజ్ అయింది. ఇది ఒకరికి కాదు, ట్వింకిల్ కి అండ్ రిచీకి ఇద్దరికి యూజ్ అయింది. నేను బేబీ హగ్ ప్రొడక్ట్ అయితే తీసుకున్నాను. ఇది కూడా చాలా స్ట్రాంగ్ గానే ఉంది. మనకి స్ట్రాప్స్ అన్ని కూడా చాలా స్ట్రాంగ్ గానే ఉంటాయి అండ్ మనం వాషబుల్ కూడా ఇది. అండ్ ఒక చిన్న పాకెట్ లా కూడా ఇచ్చారు. లైక్ ఇలాంటి కర్చీఫ్స్ ఏమైనా మనం ఇందులో యూజ్ చేయాలి అనుకుంటే, అంటే వాళ్ళు స్పిట్టింగ్ అది చేసినప్పుడు మనం క్లీన్ చేయడానికి అలా పాకెట్ లాగా యూజ్ చేసుకోవచ్చు. దీన్ని మనం 3 టైప్స్ లో యూజ్ చేయొచ్చు. బేబీని front side and back side, and మనం బ్యాక్ క్యారియర్ లో కూడా యూజ్ చేయొచ్చు.
నేనైతే ఫ్రంట్ యూజ్ చేశాను. నాకైతే ఇది చాలా బాగా యూజ్ అయింది. మెయిన్ అంటే ట్రావెల్ టైంలో మనకి లేదంటే షాపింగ్ ఏదైనా చేయాలనుకున్నా ఖచ్చితంగా మనం హ్యాండ్స్ యూజ్ చేయాలి అనే ప్రాబ్లం లేదు. అయితే బేబీ వాళ్ళు కొంచెం స్టార్టింగ్ లో అయితే కొంచెం వాళ్ళు స్ట్రగుల్ అవుతారు ఇందులో సెట్ అవ్వడానికి. సో ఫస్ట్ మనం యూజ్ చేయగానే బేబీ కొంచెం ఏడిసినట్టు అనిపించినా చేసినట్టు అనిపించినా అయ్యో ఇది యూజ్ అవ్వదు, బేబీ ఇష్టపడట్లేదు, ఇందులో ఉండట్లేదు అని అయితే అనుకోకండి. ఫస్ట్ టైం అలా అనిపించినా సెకండ్ టైం వాళ్ళు అడ్జస్ట్ అవుతారు. ఎందుకంటే మనం బెడ్ మీద ఉంచి సడన్ గా ఇందులో పెట్టేసరికి వాళ్ళు కొంచెం అన్ఈజీగా ఫీల్ అవుతారు. సెకండ్ టైం యూజ్ చేసినప్పుడు వాళ్ళకి ఇది బాగానే ఉంటుంది. ఎందుకంటే మనకి దగ్గరగా కూడా ఉంటారు కదా, ఇంకా మనం ఎలా ఎక్కడికి వెళ్ళినా కానీ వాళ్ళు కంఫర్టబుల్ గా అయితే ఉంటారు. కాకపోతే తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అంటే మనం స్ట్రాప్స్ అనేవి సరిగ్గా ఉన్నాయో లేదో చెక్ చేసుకోవాలి. ఎందుకంటే క్లిప్స్ అనేవి ఉన్నాయి కదా, వాటిని మనం ఏదో మైండ్ లో పెట్టేసాంలే అనుకుంటే ఈజీగా స్లిప్ అయిపోవడానికి ఛాన్సెస్ ఉంటాయి. ఇది ఇంత స్ట్రాంగ్ గా ఉన్నాయి కానీ నేను ఒక హ్యాండ్ తో ఖచ్చితంగా హోల్డ్ చేస్తాను నాకు నా సాటిస్ఫాక్షన్ కోసం. దీనికి కూడా మనం 10/10 ఇవ్వచ్చు. ఇది కూడా చాలా యూజ్ అవుతుంది, డెఫినెట్లీ ట్రై చేయండి. అండ్ మీరు ఇంకేదైనా బ్రాండ్ యూజ్ చేస్తున్నారు అది మీకు సెట్ అయింది అనుకుంటే నాకు కామెంట్ చేయండి. అండ్ నేను మా పిల్లలకి వాడే నెక్స్ట్ ఐటమ్ ఏంటి అంటే potty seat. అది పాటీ ట్రైనింగ్ సీట్ అనమాట. అది యూజ్ చేసామా అంటే అది యూజ్ చేసే ఛాన్స్ అయితే రాలేదు, ఎందుకంటే ట్వింకిల్ స్కూల్కి వెళ్తుంది కాబట్టి తనకి టైమింగ్ సెట్ అవ్వలేదు. ప్రెసెంట్ అయితే అది తను స్టూల్ లాగే యూజ్ అవుతుంది. నాకు డైలీ లైఫ్ లో అంటే అన్నిటికంటే పాటీ ట్రైనింగ్ సీట్ కొంచెం టఫ్ అనిపిస్తుంది నాకు. మనకి చాలా పేషెన్స్ ఉండాలి దాన్ని మనం యూజ్ చేయగలగాలంటే, ఎందుకంటే వాళ్ళు మనం డైలీ ట్రైన్ చేయాలి, ఒకసారి రెండుసార్లు చెప్పేస్తే అవ్వదు. అండ్ మనం ఫాలో అప్ చేస్తూ ఉండాలి. సో నా దృష్టిలో పాటీ సీట్ అయితే నేను 10/10 అయితే యూజ్ చేయలేకపోయాను, 2/10 అని చెప్పాలి, ఎందుకంటే ఇంకా యూజ్ చేయలేదు కాబట్టి. మేబీ యూజ్ చేయడం స్టార్ట్ చేస్తే దాన్ని మేబీ అడ్వాంటేజెస్ ఇంకా ఎక్కువ ఉండొచ్చు. సో పాటీ సీట్ అయితే నేను అంతగా యూజ్ చేయలేదు. నేనైతే ప్రెసెంట్ లవ్ ల్యాబ్ అయితే తీసుకున్నాను, అదైతే స్ట్రాంగ్ గానే ఉంది. బట్ ప్రొడక్ట్ అయితే మనం ఎక్కువ యూజ్ చేయడానికి ఛాన్స్ అయితే రాలేదు. సో మన నెక్స్ట్ ప్రొడక్ట్ ఏంటి అంటే car seat. Car seat మనం కార్లోనే యూజ్ చేయాలని ఏం లేదు, దీన్ని అయితే నేను చాలా వేస్ లో యూజ్ చేశాను. వెయిట్ అయితే మనకి బాగానే ఉంది. మెయిన్ ఇది ఏంటంటే ట్రావెల్ పర్పస్ చాలా బాగుంటుంది. అంటే మనం లాంగ్ ట్రావెల్ చేసిన, రీసెంట్ గా మేము లాంగ్ ట్రిప్ వేసాం కదా, అప్పుడైతే మాకు చాలా యూజ్ అయింది. అండ్ చాలా వీడియోస్ లో మీరు చూసే ఉంటారు. ఇందులో ఉంటే ఏంటి అంటే మనం కొంచెం సేఫ్టీ అనేది ఎక్కువ ఉంటుంది. చిన్నపిల్లల్ని అలా సెపరేట్ గా ఉంచాలా అంటే ప్రతి కేసెస్ లో కాకపోయినా వాళ్ళు పడుకున్నప్పుడు కానీ కొంచెం రిలాక్స్ మోడ్ లో ఉన్నప్పుడు కానీ మనం ఇందులో ఉంచొచ్చు. ఇది కూడా నాకు చాలా బాగా యూజ్ అయింది. అండ్ కార్లోనే కాదు, నేను జనరల్ గా బయటికి వెళ్ళినప్పుడైనా లేదంటే రెస్టారెంట్స్ అలా వెళ్ళినప్పుడు కూడా మనం ఇది క్యారీ చేసినట్టయితే వాళ్ళని ఇది పెట్టుకుని మనం పక్కన ఉండొచ్చు. మేము ట్రిప్ కి వెళ్ళినప్పుడు ఓన్లీ మా 4 మెంబర్సే వెళ్ళాం. సో పిల్లల్ని చూసుకోవడానికి ఇంకా వేరేగా ఎవరు లేరు కాబట్టి మాకు ఇది చాలా హెల్ప్ అయిందనే చెప్పాలి.
ఎందుకంటే మనం ఫుడ్ అది తీసుకున్నప్పుడు ఇలా క్యారీ చేయలేము హ్యాండ్స్ అండ్ ఒళ్ళో పడుకోబెట్టుకుని తినడం అవ్వదు. సో అలాంటి టైంలో ఇది మన పక్కన ఉన్నట్టయితే మనం దీంట్లో చక్కగా బేబీని ఉంచి మనం మన పని ఫినిష్ చేయొచ్చు. అండ్ ఇంట్లో కూడా ఇది మాకు చాలా బాగా యూజ్ అవుతుంది. సో ఇక్కడ ప్రతిసారి ఉయ్యాల్లో వేయాలంటే పిల్లలు పెద్ద కొద్దీ అందులో ఉండడానికి ఇష్టపడరు. సో ఇందులో వేస్తే ఏంటి అంటే ఇప్పుడు నేను ఇక్కడ కూర్చున్నప్పుడు కూడా పక్కన నేను ఇలా బేబీని పెట్టుకోవచ్చు. అండ్ ఫుడ్ తింటున్నప్పుడైనా బేబీని ఇలా పక్కన పెట్టుకోవచ్చు. మనం ఈజీగా ఇందులో పెట్టుకుని క్యారీ చేయడానికి ఉంటుంది. వెయిట్ అయితే ఉంటుంది, బట్ యూజెస్ కూడా అలానే ఉన్నాయి. దీనికి కూడా మనం 10/10 రేటింగ్ ఇవ్వచ్చు. నాకు ఇది డైలీ లైఫ్ లో చాలా యూజ్ అవుతుంది. ఇది అయితే 1.5 ఇయర్ వరకు మనం యూజ్ చేయొచ్చు అన్నారు. అది బేబీస్ బట్టి ఉంటుంది. కొంతమందికి 1 ఇయర్ వరకు యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. ఇది కూడా డైలీ లైఫ్ లో అయితే నాకు చాలా బాగా యూజ్ అయింది. అండ్ ఇది నేను ఫస్ట్ క్రై లో తీసుకున్నాను. దీనికి బ్రాండ్ ఏం లేదా. అండ్ ఇది are for rabbit అనే బ్రాండ్ తీసుకున్నాను. బిల్డ్ క్వాలిటీ అయితే చాలా స్ట్రాంగ్ గానే ఉంది. మనకి సైడ్ క్లిప్స్ అవి కూడా చాలా స్ట్రాంగ్ గానే ఇచ్చారు. హైలీ రికమెండెడ్ ఇది కూడా. అంటే కార్ ఉంటేనే తీసుకోవాలి అని ఏం లేదు. ఇన్ కేస్ అలా తీసుకుంటే మనకి ఇంకా ప్లస్ పాయింట్, కార్ లో కూడా యూజ్ అవుతుంది. లేదు ఇలా మేము ఇలా ఇంట్లో కూడా యూజ్ చేయొచ్చు అన్నా కూడా తీసుకెళ్ళొచ్చు. మనం బయటికి తీసుకెళ్లాలన్నా కూడా ఇది బాగా యూజ్ అవుతుంది. సో మన నెక్స్ట్ ప్రోడక్ట్ వచ్చేసి వార్డ్రోబ్ అన్నమాట. వార్డ్రోబ్ ఆల్మోస్ట్ చాలా మంది యూజ్ చేస్తూనే ఉండొచ్చేమో. నేను ట్వింకిల్ కి కూడా తీసుకున్నాను అండ్ రీసెంట్ గా రీచికి కూడా తీసుకున్నాను. అది కూడా నాకు చాలా బాగా యూజ్ అవుతుంది. ఎందుకంటే పిల్లలవి చాలా చిన్న చిన్న క్లోత్స్ కాబట్టి ఈజీగా మిస్ అయిపోయే ఛాన్సెస్ ఉంటాయి. అండ్ పెద్ద కబోర్డ్స్ లో పెడితే అదేంటంటే కొంచెం క్లమ్జీగా అనిపిస్తుంది. సో ఇది వార్డ్రోబ్ వల్ల ఏంటి అంటే మనం నీట్ గా ఆర్గనైజ్ చేసుకోవచ్చు. అండ్ చాలా వరకు ర్యాక్స్ ఉన్నాయి, మనకి డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ లో అయితే అవైలబుల్ గా ఉన్నాయి. నేను వాడుతున్నది అయితే 7 ర్యాక్. అది బ్లూ కలర్ ఒకటి, పింక్ కలర్ ఒకటి యూజ్ చేస్తున్నాను నేను. రెండు కూడా నాకు చాలా బాగా యూజ్ అవుతున్నాయి. అండ్ ఆర్గనైజింగ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. మనం ఎలా అయితే పెద్దవాళ్ళవి షర్ట్స్ వేరేగా లేకపోతే ట్రౌజర్స్ వేరేగా యూజ్ చేస్తామో సేమ్ అదే విధంగా మనం ఆర్గనైజ్ చేసుకోవచ్చు. దానికి కూడా మనం 10/10 ఇవ్వచ్చు. అంటే ఈజీగా బ్రేక్ అయిపోతుందేమో ఇలా ఏం లేదు. మనం స్ట్రాంగ్ గా దాన్ని ఫిక్స్ చేసుకున్నట్టయితే అది ఒక 1-2 ఇయర్స్ కూడా దాన్ని మనం డిస్టర్బ్ చేయకుండా యూజ్ చేసుకోవచ్చు. అది చాలా బాగా యూజ్ అవుతుంది మనకి.
నేను మా చిన్న పాప కోసం తీసుకున్న వార్డ్రోబ్ ఇదే అనమాట. ట్వింకిల్కి కూడా సేమ్ ఇదే తీసుకున్నాను, కానీ తనది రెడ్ కలర్. సో రెండు సేమ్ ఎందుకని కొంచెం కలర్ చేంజ్ చేసి తీసుకున్నాను. దీని మీద అయితే ప్యాటర్న్ ఈ విధంగా ఉంటుంది. పిల్లలు కూడా ఇష్టపడతారు. ఎందుకంటే నేను ట్వింకిల్ని చూస్తున్నాను కదా, బన్నీ అంటది, కిట్టి అంటది, అండ్ అవి క్లిప్స్ పెట్టుకున్నాయి అని చెప్తుంది. సో తనకైతే బాగా నచ్చుతుంది. అండ్ చూస్తున్నారు కదా, ర్యాక్స్ అన్నీ అయితే ఈ విధంగా ఉంటాయి. ఇవన్నీ మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. మనకైతే ప్యాకేజ్ ఈ విధంగా రాదు, వాడు డిస్మాంటిల్ చేసి పంపిస్తారు. మనమైతే ఈ విధంగా సెట్ చేసుకుంటాము. అండ్ క్లోత్స్ అన్నీ కూడా చాలా ఆర్గనైజింగ్గా ఉంటాయి.
అండ్ మనం మన డైలీ యూస్‌కి అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. అంటే మనం ఈజీగా యాక్సెస్ చేసుకునే విధంగానే ఉంటాయి. అండ్ వెయిట్ కూడా పర్లేదు. మనం ఈజీగా మూవ్ చేసుకోవచ్చు. కిందన వీల్స్ అనేవి ఉంటాయి. సో, మనం ఒక ప్లేస్ నుంచి ఒక ప్లేస్‌కి ఈజీగా మూవ్ చేసుకునే విధంగానే ఉంటుంది. సైడ్స్ ఏంటంటే పాకెట్స్‌లా ఇచ్చారు. అందులో మనము పిల్లల క్లిప్స్ కానీ అలాంటివి ఏమైనా యూజ్ చేసుకోవచ్చు. ఈ వీడియో అయితే మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. లైక్ చేశారు, కామెంట్ కూడా చేశారు. సబ్స్క్రైబ్ కూడా చేసినట్టయితే డబుల్ హ్యాపీ.